హాయ్ అందరికీ నమస్కారం. Welcome to awesomecreators. ఈ రోజు మనము 28వ పాసురంలోకి అడుగు పెట్టేశామండి. మరి ఈ 27 రోజులు కూడా అమ్మవారి కృపతో మనందరం కూడా తిరుప్పావై ప్రవచనాలు చదువుకున్నాం, విన్నాం. అలాగే ఈ రోజు 28వ పాసురంలోకి అడుగు పెట్టేశాం. మరి మాధవి గారిని అడిగి 28వ పాసురం గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి మాధవి గారు.
అందరికీ నమస్కారం. ధనుర్మాస శుభాకాంక్షలు. శ్రీవత్సరోమావళి రంజితాయ వక్షస్థలే కౌస్తుభభూషితాయ సరోజకింజల్కనిభాంసుకాయ నమోస్తు గోపీజనవల్లభాయ. మనం ఇవాళ 28వ పాసురంలోకి అడుగుపెట్టాం. ఇది కూడా ప్రత్యేకమైనటువంటి పాసురాలు. ఇక్కడ ఒకటి ప్రత్యేకం ఒకటి ప్రత్యేకం లేదనేది అంశమే లేదు. ఎందుకంటే అమ్మవారి సాక్షాత్తు ఆ తల్లి నోట్ల నుంచి వచ్చిన ప్రతి పాసురం కూడా దివ్యమైనటువంటిది. అందుకే దీన్ని దివ్య ప్రబంధం అని కూడా మనం పిలుచుకుంటూ ఉన్నాం. ఈ పాసురంలో ఇప్పుడు గోపికలు వాళ్ళకి కావాల్సినటువంటి అన్నీ కూడా స్వామివారిని అడిగారు.
అడిగారు.
అప్పుడు స్వామివారు అంటున్నారు, మీరు చక్కగా మార్గళి వ్రతం అంటున్నారు, కష్టపడి ఇక్కడ దాకా వచ్చారు, అన్నీ బాగానే ఉన్నాయి. అసలు ఇవన్నీ మీరు అడిగిన వస్తువులన్నీ నేను ఇవ్వాలి అంటే మీకు ఒక అర్హత ఉండాలి. మరి ఆ అర్హత లేకుండా ఏది ఇవ్వరు కదా. ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి వస్తువు మనం కోరుకున్నప్పుడు, కోరిక అని మనం భగవంతుని అడిగినప్పుడు దానికి మనకు ఒక అర్హత ఉండాలి.
అవును.
మరి మీకు అర్హతలు ఏంటి అని స్వామివారిని పరీక్షిస్తున్నాడు. అంటే ఇంకా వాళ్ళ నోట్లోంచి చెప్పించాలనే ఉద్దేశంతో వాళ్ళని అడుగుతున్నట్లుగా మనకు సందేశం అన్నమాట ఇది.
అవును.
అంటే భగవంతుణ్ణి మనం ఒక కోరిక కోరినప్పుడు మనకున్న అర్హత ఏంటి అని
అది మనం కోరవలసిందా కాదా
కాదా, ఇది అడగాల్సిందా కాదా అంటే వాళ్ళకి తెలుసు, వాళ్ళేం సామాన్యమైన గోపికలు కాదు వాళ్ళు. అంటే ఎన్నో జన్మల పుణ్య ఫలంతో వాళ్ళు ఇక్కడ గోపికలుగా జన్మించి సాక్షాత్తు స్వామిని ఆశ్రయించినటువంటి గొప్ప భక్తులు వీళ్ళు. అందులో ఏం సందేహం లేదు. కానీ ఈ పాసురం ద్వారా ఏంటంటే లోకానికంతా కూడా తెలియజేయడమే.
తెలియజేయండి.
ఇప్పుడు మనం చదువుకుంటూ ఉన్నాం దీనిలో మన నోము జగతికి మంగళప్రదం అంటే లక్ష్మణ యతీంద్రులు వారు చాలా చక్కగా రాశారు ఇది.
చక్కగా వివరించారు. అవును.
అంటే మనం చేసే ఈ వ్రతాలు పూజలు అన్నీ కూడా సకల సౌభాగ్యాలు సకల జనాలకు కలగాలనే ఉద్దేశంతో చేసేటటువంటి పని ఇది.
భాగ్యాలు కలగాలి, అందరికీ వర్తిస్తుంది ప్రతిదీ.
కాబట్టి అందరికీ తెలియాలి అంటే ఇది వాళ్ళ నోట్లో నుంచి భగవంతుడు మనకు వినిపిస్తున్నాడు అనమాట.
వినిపిస్తుంది. అవును.
కాబట్టి వాళ్ళని అడుగుతూ ఉన్నాడు ఆయన, అంటే పరీక్షిస్తున్నాడు వాళ్ళు ఏం చెప్తారు అని. ఆ పాసురంలో మనం వింటూ దాని గురించి మళ్ళీ తెలుసుకుందాం.
తప్పకుండా అండి మాధవి గారు.
ఆలమందల వెంకడవులకే పరచుచు కాచుచు బ్రతికెదమేము, ఏ తెలివియులేని జాతి మాదయ్య, వెంగలి విత్తులవు వెర్రి గొల్లలము, అట్టి మా కులమున అవతరించివి, ఆ పుణ్యమే చాలు అదే 10,000, కొదవ ఇంతయులేని గోవిందదేవ, నీ తోడ మాకును మా తోడ నీకు స్నేహబంధము చెడరాదు, వలదన్న నూటాడు బంధము కాదు, లోకమర్యాదలలో తిరుంగమయ్య, లేబ్రాయముననున్న లేమలమయ్య, బాల్యము మెయి ప్రేమ పారవస్యమున నీ మర్యాదకు నీ ఘనతకును చాలని అలుపపు సంబోధనముల నిను పిల్చి నేరమే పునరించినాము. కోపింపబోకయ్య గోపాలదేవ, వ్రతము ఫలింపగ వాద్యమేవయ్య, మా విన్నపమ్ముల మన్నింపుమయ్య, మననోము జగతికి మంగళప్రదము, మా విన్నపమ్ముల మన్నింపుమయ్య, మననోము జగతికి మంగళప్రదము.
చాలా చక్కగా పాడారండి మాధవి గారు. మరి దీని అర్థం వివరిస్తారు?
వీళ్ళు అడుగుతూ ఉన్నారు, మనం ఇందాక చెప్పుకున్నట్లుగా స్వామి అంటూ ఉన్నారు, ఒకసారేమో పర అనే వాయిద్యం కోసం వచ్చాము నా దగ్గరికి అంటారు, మరొకసారి మాకేది అక్కర్లేదు స్వామి నువ్వే కావాలంటున్నారు. మీకు ఇలా రకరకాలుగా ఉంటూ ఉన్నారు మీరు. అసలు మీకు నేను ఇవన్నీ ఇవ్వాలి అంటే అంటే ఎక్కడా దొరకనటువంటి ఈ పాంచజన్యాన్ని, ఈ పర అనే వాయిద్యాన్ని, ఇంకా అనేక రకాల సుదర్శన చక్రాను, మహాలక్ష్మిని ఇంతమందిని అడుగుతున్నారు మీరు.
చెప్పండి.
ఇంత అమూల్యమైనటువంటి వస్తువులు నేను ఇవ్వాలి అంటే మీకున్న అర్హతలు ఏమిటి అని స్వామి అడిగారు. అడిగినప్పుడు వాళ్ళు ఇలా అంటూ ఉన్నారు, గోవిందా కోపగించబోకయ్యా అంటూ ఉన్నారు. ఆ మాటతో కూడా స్వామికి మనసులో ఎక్కడో ఒక చిన్న ఒక ప్రేమ అన్నమాట, లోపల ఒక ప్రేమ పొరబొంగుతున్నారు స్వామి కంటే. ఆ స్వామికి ఎన్ని నామాలున్నా కూడా గోవిందా అనగానే ఆయన పరవశుడైపోతాడు, కొండ దిగి వచ్చేస్తాడట ఆయన.
పరవశించిపోతారు.
మనం చెప్పుకుంటూ ఉంటాం కదా శ్రీవారి నామాల్లో చెప్తూ ఉంటాం, గోవిందా అనగానే ఆయన ఎక్కడున్నా కూడా పరిగెత్తుకొని వచ్చేస్తాడట.
అవును.
అంతటి పారవస్యం అట స్వామికి ఆ పేరు వినగానే. నువ్వు కోపగించబోకు స్వామి, మేము గోకులంలో పుట్టాము, మా కులంలోనే నీవు పుట్టిన కులమే మా కులం అయింది, కాబట్టి అంతకన్నా అర్హత మాకు ఇంకేం కావాలి?
ఇంకేం కావాలి?
నువ్వు మా కులంలో జన్మించావంటేనే మేము గొప్ప అదృష్టవంతులం.
కాబట్టి నీతో కూడా పుట్టినటువంటి మేము ఎంత అదృష్టవంతులం అయితే ఇంతకన్నా అర్హత మాకు ఇంకేం కావాలి. వాళ్ళు అంటున్నారు, మేము ఉదయం లేచి ఆవులను కాచుకుంటూ వెళ్ళి సాయంత్రం తిరిగి వచ్చే మూర్ఖులం స్వామి, అమాయకులం, మేము చిన్నపిల్లలం. నిన్ను చిన్ని కృష్ణ అంటూ, కన్నయ్య అని పిలుచుకుంటూ, గోవింద అంటూ, మురారి అంటూ, ముకుంద అనుకుంటూ పిలుచుకుంటూ ఉంటాం తప్ప మాకు ఈ మాయలు మంత్రాలు తెలియవయ్యా అని అంటున్నారు వాళ్ళు. ఆ స్వామి లోపల పొంగిపోతున్నాడు, అంటే వీళ్ళతోనే చెప్పిస్తున్నాడు అంటూ ఉన్నారు.
చెప్పించాలి,
మరి మాకు ఏమీ తెలియని అమాయకులము, నీ సేవ తప్ప మాకు ఇంకేమీ తెలియదు, ఇంతకన్నా అర్హత ఇంకేం కావాలి? నువ్వు ఈ వ్రతం మా చేత చేయించడానికి ఇంతకన్నా మాకు అర్హతలు ఏమున్నాయి అని అడుగుతూ ఉన్నారు వాళ్ళు. అంటున్నారు, నీతో సావాసమే మాకు అదృష్టము, పరమాత్ముడితో సావాసం ఎవరికైనా దొరుకుతుందా?
దొరకదు.
మరి మాకు దొరికిందంటే మేము ఎంత అదృష్టం చేసుకొని ఉంటే సాక్షాత్తు 14 లోకాలను తల్లికి నీ నోట్లోనే చూపించినటువంటి మహానుభావుడు నీ సావాసం మాకు దొరికిందంటే మేము ఎంత అదృష్టం అయి ఉండాలి, ఇంతకన్నా అర్హత ఏం కావాలి అంటున్నారు వాళ్ళు.
ఏం కావాలి,
ఇంకా అంటూ ఉన్నారు, మేము మందభాగ్యం అయ్యా, మాకేమీ తెలీదు, కల్మషం లేదు, నిశ్చలమైనటువంటి మనసున్న వాళ్ళము, ఇంత నిష్టలతో ఈ వ్రతాన్ని మేము ఆచరిస్తాము, ఇంత కష్టపడి ఇక్కడ దాకా వచ్చామంటే నీ దర్శనం మాకు లభించింది కదా, మరి మాకు ఇంకా ఏం అర్హత కావాలి అని అంటూ ఉన్నారు.
ఏం అర్హత కావాలి,
వాళ్ళు ఇంకా చెప్తూ ఉన్నారు, ఏమంటున్నారంటే మాకు ఈ లోకంలో ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు, ఎవరికి ఏ విధంగా మర్యాదలు చేయాలో కూడా మాకు తెలియదు, అందుకని నిన్ను మాకు నచ్చిన ముద్దు పేర్లతో మేము ఇప్పటిదాకా పిలుచుకుంటూ వస్తున్నాం, అదే నీ సేవ అనుకుంటున్నాము. అంటే స్వామి ధ్యానం తప్ప మాకు ఇంకొకటి తెలియదు, ఇంతకన్నా అర్హత మాకు ఇంకేం కావాలి అని అడుగుతూ ఉన్నారు వాళ్ళు. ఇంకా చెప్తున్నారు, మాకు ఈ పర అనే వాద్యాన్ని ఇవ్వను అని చెప్పి నువ్వు అనవాకు, అంటే ఈ మాకు ఏం అర్హత ఉంది అని మాకు ఇప్పటిదాకా ఇస్తానన్నవన్నీ ఇవ్వనని చెప్పేస్తావేమో, అలా చెప్పొద్దు, నువ్వు మాకు అనుగ్రహించి ఈ వ్రతాన్ని మా చేత సంపూర్ణం చేయించు. అంటే ఇక్కడ చివరగా వీళ్ళు అడిగేవన్నీ ఏంటంటే మోక్ష సాధనాలు, అంటే మోక్షాన్ని ఇవ్వమని కోరడం. అది పైకి వాళ్ళు పట్టు చీరలు కావాలి, అవి కావాలి, ఇవి కావాలని అడిగారే కానీ చివరి పరమార్థం ఏంటంటే భగవంతుడితో సాన్నిహిత్యం అంటే మోక్షానికి మార్గం అది, అవే మాకు కావాలని అంతరార్థం అనమాట. అందుకని భగవంతుని మాకు ఈ వ్రతాన్ని మా చేత పరిపూర్ణం చేయించి మా అంత అదృష్టవంతులు ఈ లోకంలో ఎవరు లేరు అని నువ్వు అనిపించాలని పరమాత్మని వాళ్ళు వేడుకుంటూ కోరుకుంటున్నారు ఈ పాసురంలో.
చాలా చక్కగా వివరించారండి మాధవి గారు. అంటే ఈ గోపికలు స్వామివారికి చెప్తున్నారు, మేమంతా అమాయకులమయ్యా, నీ ధ్యాస తప్ప మాకు వేరే ధ్యాసే లేదు, కాబట్టి మమ్మల్ని నువ్వు అనుగ్రహించు తండ్రి అని చాలా చక్కగా వేడుకున్నారండి మాధవి గారు.
ఆయనతో బంధం తప్ప ఇంకేది లేనప్పుడు ఇంక అంతకన్నా ఏమిటి మాకు అర్హత అని అంటున్నారు వాళ్ళు.
ఏది లేదు, ఏమిటి అర్హత, చాలా చక్కగా వివరించారండి. నిజంగా లోతుగా మనం ఈ కథ వింటూ ఉంటే, ఈ పాసురాలు వింటూ ఉంటే మనస్సు ఎంతో ప్రశాంతంగా మనం కూడా ఎక్కడికో వెళ్ళిపోతామండి. ఈరోజు 28వ పాసురం తోటి ఇంకా మనకి మిగిలి ఉన్నవి రెండే పాసురాలు, అప్పుడే అయిపోతున్నాయా అని కూడా అనిపిస్తూ ఉంది. చాలా చక్కగా వివరించారండి మాధవి గారు, ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి అందరికీ.